హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. అయితే ఈరోజు ఏంటంటే ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాము, నేను సిడ్డుగాడు. ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఫిష్ తెచ్చుకొని ఫిష్ కర్రీ చేసుకోవాలని ఒక థింకింగ్ అయితే ఉండే. ఎందుకు తీస్తున్నావు? వద్దు, బాగుంది, అది బాగుంది, బాగుంది, బాగుందన్నానా? చెప్పులు వేసుకో, పద వస్తున్నా. ఫిష్ వేపుడు కూడా తినాలని ఆశగా ఉండే, బట్ నాకు తెలియదు ఎలా చేసుకోవాలో, బట్ ఒకసారి ట్రై చేస్తాను. సో రండి ఫిష్ మార్కెట్కి వెళ్దాం. నేను సిడ్డుగాడు మాత్రమే. మా ఆయన తెమ్మంటే తేలా, because ఆయనకి ఫిష్ మార్కెట్లో వచ్చే ఆ స్మెల్ అంటే ఇరిటేటింగ్ అనమాట. సో డబ్బులు ఇచ్చేసి వెళ్ళాడు, 500 డబ్బులు ఇచ్చేసి వెళ్ళాడు. అండ్ అవి 20 రూపీస్, 40 రూపీస్ ఛార్జెస్కి. ఇక్కడ నుంచి అక్కడికి ఛార్జ్ ఎంత ఉంటుందో కూడా నాకు తెలీదు. ఫస్ట్ టైం ఆటోలో వెళ్ళడం తిరుపతికి వచ్చినప్పటి నుంచి. తిరుపతి నాకు కొత్త కదా, సో అందుకని అనమాట. రండి వెళ్దాం. స్పైడర్ మ్యాన్ మామ్, లేదు లేదు లేదు, చిన్నగా వేసుకో. పైకను పైకి పోలేదా? బాదం పప్పులు నిన్న పొద్దున్న నానబెడితే ఈరోజు పొద్దుటి వరకు నానతానే ఉన్నాయి. తినలా. తినాలి. అదిగో బైక్ వస్తుంది. పద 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 పద, తొందర పద.
అమ్మా, కోడి పెట్టాను చూపి. కోడి చూపి కోడి పెట్టాను.
నువ్వు పట్టుకుంటావా? పట్టుకుంటావా చేప? ఫిష్ మసాలా ఉందక్క? ఫిష్ మసాలా కర్రీ. 2 చాక్లెట్ తీసి ఇచ్చింది. వావ్.
పద పద పద. ఏం కావాలా? చిన్న కుక్క. దానికి చిన్న కుక్కలు లేవమ్మా, పద. నాన్న అడిగి తీసుకొచ్చుకుందాంలే పద. ఫిష్ కర్రీ మసాలా ఒకటి, ఫిష్ ఫ్రై మసాలా ఒకటి. నాకు రెండు ఉంటాయనే విషయమే తెలియదు అసలు అక్కడికి వెళ్ళేదాకా. సో రెండు తీసుకున్నాను, ఎందుకన్నా మంచిది అని. సిడ్డిగాడికి రెండు చాక్లెట్లు తీసిచ్చాను. ఒక చాక్లెట్ ఇప్పుడే తీసేస్తున్నాడు. ఫిష్ గెండి చేప తీసుకున్నాను. గెండి చేప బాగుంటుందో బాగుండదో మనకు తెలియదు. కాస్ట్ వచ్చేసి 170 రూపీస్ పడింది. ఇంత తక్కువలోకి వచ్చింది అంటే టేస్ట్ నాకెందుకో డౌట్గానే ఉంది. తలిపేసి తలుపేరా తలిపే బకెట్ బాయ్ రాలేదు. తలిపే తలిపే మా
అన్ని ముగ్గేసావా?
Good boy. మా అబ్బాయి ముగ్గేశాడంట. చూపియాలా? మా అబ్బాయి ముగ్గేశాడంట, రండి చూద్దాం. గ్రీన్ ముగ్గు, వైట్ ముగ్గు మాత్రం నేను వేసినాను. గ్రీను పింక్ విడేసి చెడగొట్టేశాడు అనమాట ముగ్గు అంతా. బాగేసావు నాన్న, సూపర్ వేసావు తల్లి. High five high five high five high five. మళ్ళీ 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 హై ఫై. ఇది కేజీ తూగిందనమాట. ఉప్పేసి 4-5 సార్లు కడుగుతున్నాను. ఇప్పుడు దీంట్లో కారం, ఉప్పు, పసుపు. పసుపు ఎక్కువ పడిందా? అయ్యో. ఫిష్ కర్రీ మసాలా
నాకు ఇది ఇష్టం అన్నీ అయ్యో.
సరే, fish curry masala, next oil. ఇప్పుడు దీంట్లో మనం టమోటా వేసుకోవాలి, ఎర్రగడ్డ వేసుకోవాలి. చాప్ చేసుకున్న టమోటా వేసేసుకుందాము. కొత్తిమీర తెచ్చావా? కరివేపాకు.
చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. చింతపండు అనేది నానబెట్టుకోవాలన్నమాట. మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్ జరుగుతుందా? ఇంత కరివేపాకు ఇంత కొత్తిమీర తీసుకొచ్చినావు చూడండి, ఎంత కరివేపాకు ఎంత కొత్తిమీర. అరవపాకు, కరివేపాకు, కొత్తిమీర.
సగం కొండ పైకి కదా, మళ్ళీ అక్కడ నుంచి ఫోటో తీసుకున్నాం కదా, అదే అక్కడ ఇట్లా అటు పెట్టా చూడు, అక్కడ దాకా వెళ్ళాను.
ఎక్కడ?
మళ్ళీ కొద్దిగా పైకి వెళ్ళాను, అటు వచ్చింది. అక్కడ నుంచి ఇంకో సగం కొండ ఎక్కా. వెళ్ళినా భయం వేసింది, వచ్చేసింది. ఇంకా ఎవరు లేరు.
భయం ఎందుకా?
అంటే సైలెంట్ ఉంది ప్రదేశం.
చింతపండు రసం వేసేసాను. చేపల కూర అయితే పెట్టేశాను స్టవ్ మీద. అండ్ ఒక దాని మీద అన్నం ఉడుకుతూ ఉంది. టైం ఏమో 10, 10:30 అవుతుంది. ఇంతవరకు టిఫిన్ చేయలేదు నేను, నా కొడుకు ఎవరు. అన్నం తొందర తొందరగా అయిపోతే, కూర తొందర తొందరగా అయిపోతే వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల కూర వేసుకొని తినాలి. ఫ్రూట్స్ తెచ్చిండు మా ఆయన, వెజిటేబుల్స్, ఫ్రూట్స్. ఆహా, వేడి వేడిగా చేపల కూర అయిపోయింది. ఇప్పుడు సిద్ధిగాడు చేపల కూర తింటాడు. ఇదేనా? ఇందాకేం చెప్పావు నువ్వు? చెప్పు, ఇందాకేం చెప్పావు? పాపమా? ఎవరు?
తాప.
చేప పాప, చేప పాపం అంట. తింటున్నావు, బాగుంది కదా చేప?
పాప.
పాపమా? ఎందుకు నానా
దొబ్బుతి.
పాపం ఎందుకు? చేప పాపం ఎందుకు?
ఆమమ్మను.
అమ్మమ్మ తింటున్నావు అందుకనే. ఓ ఓ ఓ బాగా ఉడికిపోయింది కూర, పొట్ట ముక్కలు ముక్కలు అయిపోయింది.
So this is all about the vlog. గెండి చేప 170 రూపీస్కి వచ్చింది. టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అని డౌట్ పడ్డాం కదా, డౌట్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు, చాలా బాగా వచ్చింది. అండ్ ఫస్ట్ టైం నేను చాలా బాగా టేస్టీగా వండాను అనమాట. పర్ఫెక్ట్గా కుదిరింది చేపల కూర అయితే. మా ఆయన అయితే 2-3 సార్లు తిన్నాడు. ఇంకా దానికి మించి ఇంకా ఏం అవసరం లేదు కదా, వేరే వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా అవసరం లేదు ఇంకా. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.